This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. నా మనసంతా నీవై ఎపిసోడ్ నెంబర్ త్రీ నైన్టీన్. జెస్సీకి పరశురామ్కి ఎదురైన మరో షాక్. కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి.
ఇప్పుడు మీ కూతురు పెళ్ళి ఆ ఈశ్వర్తో జరగాలి అంటే కళ్యాణ్ ఒక్కడే మీకు దిక్కు అంటాడు శశిధర్. అది విని భానుమతి విస్మయం చెందుతుంటే శశిధర్ మాటలకు పరశురాం కోపంగా చూస్తూ, కళ్యాణ్ దిక్కంటావేంటి? ఇప్పుడు మేం వెళ్ళి కళ్యాణ్ని బతిమలాడుకోవాలా అని అడుగుతాడు. బతిమలాడుకోకపోతే పెళ్ళికి ముందే కడుపు తెచ్చుకున్న నీ కూతుర్ని ఇంట్లోనే పెట్టుకుంటావా అని అడుగుతాడు శశిధర్. ఆ కడుపు తీయించేస్తే ఏ గోల ఉండదు, ఎవ్వర్నీ బతిమలాడాల్సిన అవసరం ఉండదు అంటాడు పరశురాం. ఆ మాటలకి భానుమతి షాకే చూస్తుంటే జెస్సీకి తన జీవితం ఏమైపోతుందో తెలియనట్టుగా ఉంటుంది. భర్త మాటలకి భానుమతి కోపం తెచ్చుకుంటూ, ఇప్పటి వరకు మీరు చేసిన తప్పులు చాలు, ఇంకా తప్పుల మీద తప్పులు చేయకుండా కాస్త బుద్ధిగా ఉండటం నేర్చుకోండి అని అంటుంది. ఏయ్, పిచ్చిదానిలాగా మాట్లాడకు. నా కూతురు జీవితాన్ని నేను అందంగా ఊహించుకున్నాను. ఆ మొక్కజొన్న పొత్తులు అమ్ముకునేవాడికి నా కూతుర్నిచ్చి పెళ్లి చేయడమేంటి? నోరు మూసుకొని కూర్చో అని కూతురు చేపట్టుకొని, నువ్వురా జెస్సీ, నిన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళి అబార్షన్ చేయిస్తాను అని చెప్పి జెస్సీని తీసుకుని వెళ్తుంటే జెస్సీ మారు మాట్లాడకుండా తండ్రి వెంట వెళ్తుంటుంది. ఆగండి అంటూ భానుమతి వాళ్ళకి అడ్డు వెళ్ళి, ప్రాణాలు పోసుకుంటున్న బిడ్డను చంపి ఇంకొక తప్పు చేయకండి. కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి అడగకపోయినా కనీసం ఈశ్వర్కి ఫోన్ చేసి జెస్సీ నెల తప్పిందని చెప్దాము, బిడ్డ కోసమైనా ఈశ్వర్ తన్ని పెళ్లి చేసుకుంటాడేమో అని అంటుంది. ముందు నువ్వు తప్పుకో అంటూ భార్య నెట్టి, నువ్వురా జెస్సీ అని కూతుర్ని తీసుకుని వెళ్తుంటాడు. అమ్మ జెస్సీ, నువ్వేనా నా మాట వినవే అని భానుమతి అంటున్నా కూడా జెస్సీ వినిపించుకోకుండా తండ్రి వెంట వెళ్తుంటుంది. ఇక ఆయనకి చెప్పినా వినడు అంటాడు శశిధర్. భానుమతి కంగారు పడుతూ ఈశ్వర్కి ఫోన్ చేస్తుంటుంది. బండి మీద మొక్కజొన్న పొత్తులు కాలుస్తూ వేడివేడి మొక్కజొన్న పొత్తులు అంటూ కేకలు వేస్తూ మొక్కజొన్న పొత్తులు అమ్ముకునే బిజీలో ఉన్న ఈశ్వర్ పక్కన ఫోన్ రింగ్ అవుతుంటే ఫోన్ చేతిలోకి తీసుకొని చూసి, మళ్ళీ భానుమతి గారు నాకు ఫోన్ చేస్తుందేంటి అని అనుకొని లిఫ్ట్ చేసి హలో అని అంటాడు. ఎక్కడ ఉన్నావు ఈశ్వర్ అని అడుగుతుంది భానుమతి. రోడ్డు మీద మొక్కజొన్న పొత్తులు అమ్ముకుంటున్నాను, ఎందుకు ఫోన్ చేశారో చెప్పండి అంటాడు ఈశ్వర్. జెస్సీ నెల తప్పింది అంటే నువ్వు తండ్రివి కాబోతున్నావు అంటుంది భానుమతి. ఈశ్వర్ ఆ విషయం విని ముందు కాస్త ఆశ్చర్యపోయి తర్వాత ఆ విషయాన్ని నిర్లక్ష్యంగా తీసుకుంటూ, అయితే నాకెందుకు ఫోన్ చేశారు అని అడుగుతాడు. అలా అంటావేంటి ఈశ్వర్, జెస్సీ కడుపులో పెరుగుతుంది నీ బిడ్డ అంటుంది భానుమతి. అంటే ఈ వంకతో ఇప్పుడు మీ పొగరబోతు కూతుర్ని నేను పెళ్లి చేసుకోవాలంటారా ఏంటి అని అడుగుతాడు ఈశ్వర్. అవును, మీరిద్దరూ తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు జరిగిపోయింది కాబట్టి ఇప్పుడు నువ్వు జెస్సీని పెళ్లి చేసుకోవడం కరెక్ట్ అంటుంది భానుమతి. మీ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదండి, ఇంకొకసారి నాకు ఫోన్ చేయకండి అంటాడు ఈశ్వర్. చేసుకోను అంటే నేను పోలీస్ స్టేషన్ వరకు వెళ్తాను ఈశ్వర్ అంటుంది భానుమతి, బెదిరిస్తే లొంగుతాడేమో అనే ఉద్దేశంతో. పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీ పరువు మీరే తీసుకుంటానంటే నాకేంటి? అక్కడికి వెళ్తే ఈ డ్రగ్ ఐడియా ఇచ్చింది మీ భర్తనే అని, నేను కావాలని తప్పు చేయలేదని నేను కూడా పోలీస్ స్టేషన్లో చెప్తాను అని అంటాడు. ఈశ్వర్ మాటలకి భానుమతి మ్యూట్ అయిపోతుంది. ఆ కళ్యాణ్ని ఏదో చేద్దాం అనుకొని మీ మొగుడితో చేతులు కలిపి నేను రోడ్డు పాలయ్యాను. ఇక నన్ను వదిలేయండి, నా బతికేదో నన్ను బతకనివ్వండి అని చెప్పి ఫోన్ పెట్టేసి మొక్కజొన్న పొత్తులు అంటూ కేకలు వేస్తూ అమ్ముకుంటూ ఉంటాడు. భానుమతి బాధపడుతూ అక్కడ ఉన్న సోఫాలో కూర్చుని పోయింది. ఏమంటున్నాడు ఈశ్వర్ అని అడుగుతాడు శశిధర్. ఈశ్వర్ ఒప్పుకోవడం లేదు అంటుంది భానుమతి. కళ్యాణ్ తన స్టైల్లో ఈశ్వర్కి బుద్ధి చెప్తే ఖచ్చితంగా ఈశ్వర్ దిగి వస్తాడు. కానీ మీ భర్త ఏమో ఒప్పుకోవడం లేదు, అబార్షన్ చేయిస్తానని వెళ్ళాడు కదా, ఇక వదిలేయండి అని చెప్పి శశిధర్ వెళ్ళిపోతాడు. భానుమతి కూతురి జీవితం గురించి బాధపడుతూ కూర్చొనుంటుంది. హాస్పిటల్లో జెస్సీని చెక్ చేసిన లేడీ డాక్టర్ జెస్సీకి పరశురామ్కి ఎదురుగా కూర్చొనుంటుంది. డాక్టర్ తన రిపోర్ట్ చూస్తుంటే, త్వరగా తనకు అబార్షన్ చేయండి డాక్టర్ అంటాడు పరశురామ్. నో, తనకి అబార్షన్ చేయటం కుదరదు అంటుంది డాక్టర్ రిపోర్ట్ చూసి. ఆ మాటలకి తండ్రి కూతురు ఆశ్చర్యపోతుంటారు. తనకి అబార్షన్ చేస్తే తన ప్రాణాలకి ప్రమాదం అని రిపోర్ట్స్ చెప్తున్నాయి. సో తను ఖచ్చితంగా బిడ్డను క్యారీ చేసి కనాల్సిందే అంటుంది డాక్టర్. అదేంటి డాక్టర్ ఇంత షాక్ ఇచ్చారు అంటాడు పరశురాం. తప్పదు, ఎట్టి పరిస్థితుల్లో కూడా తనకి అబార్షన్ చేయించకండి. చేయించాలనుకుంటే మీ కూతుర్ని మీరు చేతులారా చంపుకున్నట్టే. నేను కొన్ని మెడిసిన్స్ రాసిస్తాను, అవి వాడుతూ ఉండమని చెప్పండి అని డాక్టర్ మెడిసిన్స్ రాసి పరశురాం చేతికిస్తుంది. డాక్టర్ మాటలతో పరశురాం అయోమయ పరిస్థితిలో కూతుర్ని చూస్తుంటే జెస్సీ కన్నీళ్లు పెట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆదివారం కావడంతో ఐశ్వర్య నిలయంలో అర్జున్ దంపతులు, మోహన్ దంపతులు, సూర్య దంపతులు, కాబోయే వధూవరులైన విజయ్ భానుల రాకతో సందడిగా ఉంది. పెద్దలందరూ కూర్చొని చెర్రీ అన్వి మోహన్ కొడుకుతోనూ చంటిపాప అన్వితోనూ సరదాగా ఆడుతూ సందడిగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆర్య సాక్షి కూడా వీడియో కాల్లో ఉండి అందరితో మాట్లాడుతుంటారు. అలా అందరూ సంతోషంగా కోలాహలంగా ఉన్న టైంలో ఇంకా ఎవరో వచ్చినట్టుగా డోర్ బెల్ వినిపిస్తుంటుంది. సరే ఆర్య, ఇక ఉంటాము, ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకో సాక్షి అని చెప్పి కళ్యాణ్ ఫోన్ కట్ చేస్తాడు. కళ్యాణ్ పక్కన కూర్చున్న మైథిలి డోర్ దగ్గరికి వెళ్ళబోతుంటే, మీరు కూర్చున్నమ్మా, నేను వెళ్ళి చూసొస్తాను అని చెప్పి రాములమ్మ డోర్ దగ్గరికి వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. ఎదురుగా భానుమతి కనిపిస్తుంటుంది. భానుమతి బాధపడుతూనే, కళ్యాణ్ ఉన్నాడా రాములమ్మ అని అడుగుతుంది. ఉన్నారు రెండమ్మా అంటూ రాములమ్మ తనకి దారిస్తుంది. కూతురు గురించి బాధపడుతూనే భానుమతి లోపలికొస్తుంది. కళ్యాణ్ మైథిలి నవ్వుతూ అందరితో సరదాగా ఉండటం భానుమతి చూస్తూ అందరూ ఎంత చక్కగా ఉన్నారో అని మనసులో అనుకుంటుంది. ఇక్కడే ఉన్నారేంటమ్మా, పదండి అంటుంది రాములమ్మ. రాములమ్మ మాటతో కళ్యాణ్ మైథిలితో సహా అందరూ తన వైపు చూస్తారు. తను రావడం అందరికీ ఆశ్చర్యంగానే ఉంటుంది. కళ్యాణ్ కూడా ఆశ్చర్యపోతూ మీరా రండి అని అంటాడు. భానుమతి కాస్త ఇబ్బందిగానే దగ్గరికి వెళ్తుంది. కూర్చోండి అంటూ మైథిలి తనకి అక్కడ ఉన్న సోఫా చూపిస్తుంది. భానుమతి అందరి ముందు కాస్త ఇబ్బందిగానే కూర్చుంటుంది. బాగున్నారా ఆంటీ అని క్రాంతి శ్రేయ పలకరిస్తారు. హా, ఏదో అలా ఉన్నానమ్మా అని అంటుంది. తను ఏదో విషయం గురించి బాధపడుతూనే వచ్చిందని సూర్యకి అర్థమవుతుంటే, బాగున్నావా సూర్య, మీరందరూ బాగున్నారా అంటూ అందరినీ ఉద్దేశించి పలకరిస్తుంది.
బాగున్నామండి అంటారు అందరూ. పిల్లల్ని దగ్గరకు తీసుకుని ముద్దు చేస్తుంది. రాములమ్మ అందరితో పాటు భానుమతి గారికి కూడా కాఫీ అందిస్తే అందరూ కాఫీ తాగుతుంటారు. రాములమ్మ పిల్లల్ని తీసుకుని బయటికి వెళ్తుంది. కొద్దిసేపటికి అందరూ కాఫీ తాగటం అయిపోతుంది. నేను నీతో కొంచెం మాట్లాడాలని వచ్చాను కళ్యాణ్ అంటుంది భానుమతి. అవునా, దేని గురించి అని అడుగుతాడు కళ్యాణ్. భానుమతి అందరి ముందు చెప్పడానికి కొంచెం ఇబ్బంది పడుతుంటే మైథిలి అది గమనించి, కళ్యాణ్తో ఒంటరిగా మాట్లాడతారా అండి అని అడుగుతుంది. లేదులే అమ్మా, ఇక్కడే మాట్లాడతాను. అయినా నా భర్త గురించి, నా కూతురు గురించి ఇక్కడ తెలియంది ఎవరికి? వారిద్దరి గురించి మీ అందరికీ తెలిసిందే కదా అంటుంది భానుమతి. ఏమైందాంటీ, ఏదైనా ప్రాబ్లమా అని అడుగుతాడు సూర్య. అవును అన్నట్టుగా బాధగా తల ఊపుతుంది. మీకు కష్టంగా ఉంటే చెప్పండి, పక్కకు వెళ్ళి మాట్లాడుకుందాం అంటాడు కళ్యాణ్. వద్దు కళ్యాణ్, నా భర్త నా కూతురు చేసిన అరాచకం, దానివల్ల ఇప్పుడు వాళ్ళు అనుభవిస్తున్న శిక్ష అంతా మీ అందరికీ తెలియాలి అని అంటుంది. అసలు ఏమైందా ఆంటీ అని అడుగుతుంది క్రాంతి. మీరు ఆఫీస్ స్టాఫ్కి హోటల్లో పార్టీ ఇచ్చే రోజు మీ ఇద్దరి జీవితాలు నాశనం చేయాలనే ఉద్దేశంతో నా భర్త సలహా మీద ఈశ్వర్ జెస్సీ అంటూ ఉన్న విషయం చెప్తుంటుంది. అది విని అందరూ షాక్ అవుతుంటారు. My God అనుకుంటూ సూర్య పక్కన కూర్చున్న క్రాంతి వైపు చూస్తాడు. ఆ రోజు జరిగింది చెప్తుంటే ఒకంత క్రాంతి కూడా భయపడుతూ సూర్య చెయ్యి గట్టిగా పట్టుకుంటుంది. భానుమతి చెప్పేది వింటుంటే కళ్యాణ్కి మైథిలి కూడా షాకింగ్లా ఉంటూ వాళ్ళ మీద కోపం వస్తుంటుంది. అర్జున్, సంజన, మోహన్, శ్రేయ కూడా కంగారు పడుతూ thank God అనుకుంటూ సూర్య క్రాంతి వైపు చూస్తుంటారు. భానుమతి ఆ విషయం అంతా చెప్పి కంటతడి పెడుతూ, ఇప్పుడు నా కూతురికి మూడో నెల, తనకి అబార్షన్ చేయించాలని తండ్రి హాస్పిటల్కి తీసుకువెళ్ళాడు. కానీ అబార్షన్ జరిగితే ప్రాణాలకి ప్రమాదం అని డాక్టర్ చెప్పారు. ఈశ్వరేమో నా కూతుర్ని పెళ్లి చేసుకోను అంటున్నాడు. ఇప్పుడు నువ్వే దిక్కు అని నీ దగ్గరికి శరణు కోరుతూ వచ్చాను కళ్యాణ్ అంటూ భానుమతి కళ్యాణ్కి చేతులు జోడిస్తుంది. ఆ కన్న తల్లి పరిస్థితికి కళ్యాణ్ బాధపడుతూ, పెద్దవారు మీరు నాకు చేతులు జోడించడం ఏంటండి, అలా వద్దు. కానీ ఏమైనా ఆ తండ్రి కూతురు చేయాలనుకున్నది ద్రోహం అని అంటాడు. అర్జున్ కూడా కోపం తెచ్చుకుంటూ, మీరు చెప్పేది వింటుంటే ఎవరు తీసిన గోతిలో వాళ్ళే పడతారనే సామెత గుర్తొస్తుంది అని అంటాడు. నిజమే అర్జున్, ఇప్పుడు అలాగే జరిగింది. కానీ కన్న పేగు స్థిమితంగా ఉండలేదు కదా. నా కూతురు జీవితం నాశనం అవుతుంటే చూడలేకపోతున్నాను అంటుంది భానుమతి. మీరు బాధపడకండి, ఏదో రకంగా వాళ్ళిద్దరి పెళ్లి జరిపించవచ్చు. కానీ పెళ్లి తర్వాత వాళ్ళిద్దరూ ఎలా ఉంటారు అనేది ఎవరూ చెప్పలేము అంటాడు కళ్యాణ్. ముందైతే పెళ్లి జరిపించు కళ్యాణ్, ఇక తర్వాత తన జాతకం ఎలా ఉంటే అలా జరుగుతుంది అంటుంది భానుమతి. సరే అంటూ కళ్యాణ్ మాట ఇస్తాడు. కళ్యాణ్ ఏం చేసి ఈశ్వర్ని పెళ్లికి ఒప్పిస్తాడు అనేది మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూద్దాం. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.